Hi friends, welcome to Village facts. మనిషి అన్నాక ఏదో ఒక సమయంలో ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ ఉంటారు. చిన్న చిన్న వ్యాధులకు కూడా గుప్పెట్ల కొద్దీ టాబ్లెట్లను మింగి మరిన్ని రోగాల బారిన పడుతూ ఉన్నారు. మన పెరట్లో పెరిగే చిన్న చిన్న మొక్కలతోని వందల రోగాలని తగ్గించుకోవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం కొన్ని ఆరోగ్య రహస్యాల్ని తెలుసుకుందాం. ప్రతిరోజు నేరేడు పండ్లను తింటున్నట్లయితే చక్కెర వ్యాధి అదుపులో ఉంటుంది. నేరేడు పళ్ళు సీజన్ పళ్ళు కాబట్టి ఎప్పుడు దొరకవు కాబట్టి నేరేడు గింజల్ని తీసుకుని బాగా ఆరబెట్టి పొడిలాగా చేసుకుని ఆ పొడిని రోజు ఒక గ్లాసు నీటిలో ఒక చెంచాడు ఈ పొడి వేసి బాగా మరిగిన తర్వాత రోజు పరిగడుపున తాగుతున్నట్లయితే షుగర్ వ్యాధి బాగా అదుపులో ఉంటుంది. అప్పుడప్పుడు మనకు దెబ్బలు తగిలినప్పుడు లేదా చిన్న చిన్న గాయాలైనప్పుడు రక్తస్రావం అవుతూ ఉంటుంది. రక్తస్రావం తొందరగా ఆగనట్లయితే పటిక బెల్లాన్ని పొంగించి అందులో చిటికెడు బూడిదను కలిపి రక్తస్రావం అవుతున్న చోట కట్టుగా కట్టినట్లయితే రక్తస్రావం వెంటనే ఆగిపోతుంది. సెప్టిక్ కూడా కాకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఎక్కువగా గజ్జితో బాధపడుతూ ఉంటారు. ఈ గజ్జి వెంటనే తగ్గాలి అంటే ఆముదం నూనెలో చిటికెడు కుంకుమ కలిపి దానిని గజ్జి ఉన్న చోట ప్రతిరోజు రాస్తున్నట్లయితే త్వరగా తగ్గిపోతుంది. బాగా పండిన దోసపండును బాగా కోసి ఆ రసాన్ని లేదా ఆ గుజ్జుని ముఖానికి రాసినట్లయితే ముఖంపై ఉన్న మచ్చలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ముఖం తెల్లగా నిగనిగలాడాలి అంటే గులాబీ రేకులు, బచ్చలి ఆకులు సమానంగా తీసుకుని బాగా రుబ్బి పేస్ట్లాగా చేసుకుని దాన్ని ముఖానికి అప్లై చేసి అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో కడుగుతున్నట్లయితే ముఖం ఎంతో అందంగా తయారవుతుంది. చాలామంది వెంట్రుకలు ఊడిపోతున్నాయని, తెల్ల జుట్టు వస్తుందని, చుండ్రు పోవడం లేదని బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు గోరింట యొక్క ఆకులని పువ్వులని సమానంగా తీసుకుని స్వచ్ఛమైన కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించాలి. బాగా మరిగిన తర్వాత ఆ ఆయిల్ని వడగట్టుకుని రోజు తలకు పెట్టుకుంటున్నట్లయితే వెంట్రుకలు బలంగా నల్లగా తయారవుతాయి. చాలామంది చిగుళ్ళ నుంచి రక్తం వస్తుందని, చిగుళ్ళు అరిగిపోతున్నాయని, చిగుళ్ళు నల్లగా మారిపోతున్నాయని బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి అందులో కొద్దిగా దొడ్డుప్పునేసి రుబ్బుకోవాలి. దానిని వేలికి కొద్దిగా అట్టి అంటించి చిగుళ్ళపై రుద్దినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. చాలామంది ముక్కు నుండి రక్తం కారిపోతుందని, యూరిన్ ద్వారా రక్తం వస్తుందని, మలం ద్వారా కూడా రక్తం వస్తుందని బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు వంద మిల్లీలీటర్ల ఆవు పాలలో ఐదు గ్రాముల పటిక బెల్లాన్ని వేసి బాగా మరిగించి తాగుతున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. చలికాలంలో చిన్నపిల్లలు మరియు పెద్దలు చర్మం బాగా పగిలి అసహ్యంగా కనిపిస్తూ ఉంటారు.
అటువంటప్పుడు స్నానం చేసిన తర్వాత చివర రెండు మూడు చెంబుల నీటిలో ఒక ఐదారు చుక్కల కొబ్బరి నూనెని కలిపి శరీరానికి బాగా రుద్దినట్లయితే మరోసారి చర్మం పగలకుండా మృదువుగా ఉంటుంది. చిన్నపిల్లలు కడుపు ఉబ్బసంతో బాధపడుతుంటే చిత్రమూలం, వాము సమానంగా తీసుకుని బాగా దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని పావు టీ స్పూన్ తీసుకుని స్పూన్ తేనెతో కలిపి తినిపిస్తున్నట్లయితే చిన్నపిల్లల్లో కడుపు ఉబ్బసం తగ్గిపోతుంది. చాలామంది యువకులు, యువతులు పేనుకొరుకుడు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ పేనుకొరుకుడు పూర్తిగా తగ్గాలంటే, పేను కొరికిన చోట వెంట్రుకలు దట్టంగా మొలవాలి అంటే మెంతుకూర, పుదీనా ఆకులు సమభాగాలుగా తీసుకొని బాగా రుబ్బి పేస్ట్లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఎక్కడైతే పేనుకొరుకుడు అధికంగా ఉందో ఆ ప్రాంతంలో బాగా అప్లై చేయాలి. ఇలా పది రోజులకు ఒకసారి చేస్తుంటే పేనుకొరుకుడు ఉన్న చోట దట్టంగా వెంట్రుకలు వస్తాయి. చాలామంది దానిమ్మ పండ్లను తిన్న తర్వాత దాని తొక్కల్ని పాడేస్తూ ఉంటారు. అలా కాకుండా దానిమ్మ తొక్కల్ని బాగా ఆరబెట్టి దంచి పొడిలాగా చేసుకుని ఆ పొడిని రోజు ఉదయం పరిగడుపున గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగుతుంటే రక్తం శుభ్రపడుతుంది. కడుపులో ఉండే నులి పురుగులు పూర్తిగా నశించబడతాయి. చాలామందికి ముక్కు నుండి రక్తం కారుతూ ఉంటుంది. ముక్కు నుండి రక్తం కారడం వెంటనే ఆగిపోవాలంటే పల్లెటూళ్ళలో దొరికే గరక గడ్డిని తీసుకొని బాగా దంచి దాని నుండి రసం తీయాలి. రెండు చుక్కల రసాన్ని రెండు ముక్కల్లో వేసినట్లయితే ముక్కు నుండి రక్తం కారడం ఆగిపోతుంది. వేప పువ్వులని ఆవు నెయ్యిలో బాగా వేయించి ఆ నెయ్యిని రోజు తినే ఆహారంలో చేర్చుకుని తింటున్నట్లయితే కడుపులోని అల్సర్లు పూర్తిగా తగ్గిపోతాయి. గొంగళి పురుగు చర్మంపై పాకినప్పుడు విపరీతమైన దురదతో పాటు దద్దుర్లు వస్తూ ఉంటాయి. ఆ దద్దుర్లు, దురద వెంటనే తగ్గిపోవాలి అంటే విభూదిలో కొద్దిగా నీరు కలిపి దురద దద్దుర్లు ఉన్న చోట పేస్ట్లాగా అప్లై చేసినట్లయితే వెంటనే తగ్గిపోతాయి. కళ్ళ మంటలు, ఒళ్ళంతా ఆవిర్లు, అరికళ్ళ మంటలతో బాధపడుతున్న వారు రాగులని బాగా దంచి పొడిలాగా చేసుకొని అందులో కొద్దిగా పటిక బెల్లం కలుపుకొని ఆవు పాలతో తాగుతున్నట్లయితే కళ్ళ మంటలు, అరికళ్ళ మంటలు పూర్తిగా తగ్గిపోతాయి. ముక్కు నుండి నీరులాగా కారుతున్నట్టు జలుబు చేసినట్లయితే చేతి రుమాలులో రెండు మూడు చుక్కల యూకాలిప్టిన్ ఆయిల్ వేసుకుని వాసన చూస్తున్నట్లయితే మంచి ఉపశమనం లభిస్తుంది. చాలామంది ఏదైనా పని చేసిన తర్వాతనో లేదా ఎక్కువసేపు జర్నీ చేసిన తర్వాతనో కండరాలు మొత్తం అలసిపోయినట్లుగా, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నట్లు ఉంటుంది. అటువంటప్పుడు ఒక గ్లాసుడు మజ్జిగలో ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగుతున్నట్లయితే మంచి ఎనర్జీ లభిస్తుంది. కండరాల నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది.
కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళు ఒక గ్లాసుడు వేడి నీటిలో ఒక స్పూన్ పసుపు కలుపుకొని రోజుకి మూడు సార్లు తాగుతున్నట్లయితే కీళ్ళవాతం నుంచి త్వరగా కోలుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు ఆహారంలో ఒక అరటిపండు తీసుకుని తింటున్నట్లయితే గర్భకోశానికి ఆరోగ్యం కలిగి ప్రసవం కూడా తేలికగా అవుతుంది. షాజీరాను రెండు గ్లాసుల నీటిలో వేసి పది నిమిషాలు మరిగించిన నీటిని తాగితే గ్యాస్, నులిపురుగుల సమస్య, నోటి దుర్వాసన పూర్తిగా తగ్గిపోతాయి. బాదం పప్పులో చర్మ ఆరోగ్యాన్ని కాపాడే విటమిన్ ఇ ఉంటుంది. ఇది చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది, గుండెకు బలాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఓ నాలుగైదు బాదం పప్పుల్ని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తింటున్నట్లయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. తిన్న ఆహారం జీర్ణం కాలేకపోవడం, ఆకలి లేకపోవడం ఇలాంటి ఇబ్బందులు ఉన్నట్లయితే అల్లం, జీలకర్ర, బెల్లం సమానంగా తీసుకుని ముద్దగా నూరి గోలికాయ అంత ప్రమాణంలో మాత్రలు చేసుకోవాలి. ఈ మాత్రల్ని రోజు రాత్రి పడుకునే ముందు ఒకటి, ఉదయం లేవగానే పరిగెడుపున మరొకటి తీసుకుంటున్నట్లయితే అన్ని జీర్ణ సంబంధమైన వ్యాధులు తగ్గిపోతాయి. కీళ్ళు బెనికి నొప్పితో బాధపడుతున్నప్పుడు వెల్లుల్లిపాయను నూరి ముద్దలో ముద్దగా చేసుకుని అందులో కొద్దిగా ఉప్పును కలిపి బెనికిన చోట అప్లై చేసి కట్టు కట్టినట్లయితే నొప్పి త్వరగా నయమవుతుంది. నల్ల నువ్వులని గుప్పెడు తీసుకుని బాగా నమిలి మింగి వెంటనే చల్లని నీటిని తాగినట్లయితే పళ్ళు ఎంతో బలంగా తయారవుతాయి. అధిక రక్తపోటును అదుపు చేయడంలో వెల్లుల్లి ఎంతో బాగా పనిచేస్తుంది. రోజుకు రెండు లేదా మూడు వెల్లుల్లిని అలాగే పచ్చిగా తింటున్నట్లయితే బ్లడ్ ప్రెషర్ అదుపులోకి వస్తుంది. అంతేకాకుండా తల తిరుగుడు, నిరుత్సాహం, శ్వాస సంబంధమైన అన్ని వ్యాధులు పూర్తిగా నశించబడతాయి. రాత్రి పడుకునే ముందు ఒక కప్పు వేడి పాలలో చిటికెడు కుంకుమ పువ్వును వేసి బాగా కలిపి తాగుతున్నట్లయితే ఏ రకమైన అనారోగ్య సమస్యలు మన శరీరంలోకి దరిచేరవు. కొన్ని మిరియాలు, వస, వాము, సైంధవ లవణం, చంగల్వ కోస్టు పొడి, పిప్పళ్ళు, మంచి పసుపు వీటన్నింటిని సమభాగాలుగా తీసుకుని బాగా దంచి పొడిలాగా చేసుకోవాలి. ఆ పొడిని వస్త్రదారం కట్టి భద్రపరచుకోవాలి. రోజు ఉదయాన్నే మూడు గ్రాముల పొడిని ఒక గ్రాము తేనెతో కలిపి తీసుకుంటున్నట్లయితే గొంతు సంబంధమైన అన్ని వ్యాధులు తగ్గిపోతాయి. కంఠస్వరం ఎంతో మధురంగా మారుతుంది. చాలామంది కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఎటువంటి టాబ్లెట్లు వేసుకోకుండా ఈ చిన్న చిట్కాను పాటించారంటే కొద్ది కొద్ది సమయంలోనే కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఒక స్పూన్ తేనె, రెండు స్పూన్ల నీటిని, ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడి వీటన్నింటినీ బాగా కలిపి ఎక్కడైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో ఆ చోట మర్దన చేసినట్లయితే మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఒక గ్లాస్ మజ్జిగలో పుదీనా ఆకుని కలిపి రోజు ఉదయం తాగడం వల్ల వడదెబ్బ నుంచి రక్షణ కలుగుతుంది.
కండరాల నొప్పులు వెంటనే తగ్గిపోవాలి అంటే ఆముదాన్ని కొద్దిగా వేడి చేసి ఎక్కడైతే కండరాల నొప్పి ఉందో అక్కడ బాగా మర్దన చేయాలి. తర్వాత మీరు ఏవైనా జండు బామును కానీ లేదా మోవును కానీ తర్వాత రాయాలి. ఇలా చేస్తే మంచి ఉపశమనం లభిస్తుంది. ఫైల్స్ సమస్యతో బాధపడే వాళ్ళు గుప్పెడు వేప చిగుళ్ళని బాగా రుబ్బి అందులో రెండు స్పూన్ల పసుపును వేసి చిన్న చిన్న మాత్రలాగా చేసుకోవాలి. రోజు ఉదయం పరగడుపున రోజుకు ఒక మాత్ర తింటున్నట్లయితే ఫైల్స్ పూర్తిగా తగ్గిపోతాయి. చాలామంది జుట్టు చివర్లు చిట్టిపోయి జుట్టంతా డ్రైగా కనిపిస్తుంది. అటువంటి వాళ్ళు రెండు స్పూన్ల కొబ్బరి నూనెలో ఒక స్పూన్ ఆముదం ఆయిల్ కలిపి వేడి చేసుకొని దానిని జుట్టుకు బాగా మర్దన చేసినట్లయితే మంచి ఫలితం కనిపిస్తుంది. ఉబ్బసంతో బాధపడేవారు యాభై గ్రాముల నిమ్మ చిగుళ్ళు ఒక గ్లాస్ నీటిలో వేసి వాటిని మట్టి కుండలో పోసి బాగా మరగనివ్వాలి. అలా తయారైన కషాయాన్ని ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు తగిన మోతాదులో సేవిస్తూ ఉంటే కొద్ది కాలంలోనే ఉబ్బసం పూర్తిగా తగ్గిపోతుంది. పాదాలకి బాగా చెమట పట్టే వాళ్ళు కొద్దిగా బోరిక్ యాసిడ్ని మామూలు పౌడర్లతో కలుపుకొని పాదాలకి బాగా రుద్దినట్లయితే పాదాలకి చెమట పట్టదు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈరోజు కొన్ని ఆరోగ్య రహస్యాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.